అవసరమైన ఇరవై మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో లేని నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పీఏసీ ఎన్నికయ్యే అవకాశం లేదని తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పీఏసీ చైర్మన్ ఎంపిక సైతం వైసీపీకి కలిసి వచ్చినట్లు కనిపించడం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగించి అధికారాన్ని కైవసం చేసుకుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం చతికిల పడాల్సి వచ్చింది. దీంతో కేవలం పదకొండు అంటే పదకొండు సీట్లకే మాత్రం వైసీపీ పరిమితం కావాల్సి వచ్చింది. దీంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంలో శాసనసభలో కనీసం ప్రతిపక్ష హోదా లేదన్న విమర్శలను మూట కట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే ప్రతిపక్ష హోదా ఉండాలి అంటే కనీసమైన సభ్యుల సంఖ్య ఉండాలన్న నిబంధనలు చెబుతున్న నేపథ్యంలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టును సైతం ఆశ్రయించింది. అయితే అనూహ్యంగా సభలో కీలకమైన బాధ్యతలు చేపట్టే పీఏసీ చైర్మన్ పదవి ప్రధాన ప్రతిపక్షానికి ఇవ్వవలసి ఉంటుందని వైసీపీ పట్టుబడుతోంది. ప్రధాన ప్రతిపక్షం పదవి కట్టుబెట్టాలన్న నిబంధనలు చెబుతున్న నేపథ్యంలో ప్రస్తుతం శాసనసభలో ప్రధాన ప్రతిపక్షం హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కేలా లేదనిపిస్తుంది. రూ నేపథ్యంలో ఎవరు ఆ బాధ్యతలను చేపడుతున్నారని ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో వైసీపీకి తగిన సంఖ్యాబలం లేకపోవడంతో జనసేనకు ఛాన్స్ దక్కేలా కనిపిస్తోంది. జనసేన పలపర్తి ఆంజనేయులు పేరును ఆ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించినట్లు సమాచారం. దీంతో పీఏసీ చైర్మన్ పదవిపై ఉత్కంఠ తొలగింది. పీఏసీ చైర్మన్గా మొదట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఆయనతో పాటు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, చంద్రశేఖర్లతో కలిసి నామినేషన్లు దాఖలు చేయగా చివరి నిమిషంలో ఇరవై మంది సభ్యులు ఉంటేనే పీఏసీ సభ్యులుగా ఎంపిక కావాలన్నా, చైర్మన్గా ఎంపిక కావాలన్నా ఇరవై మంది సభ్యుల మద్దతు కావాలనే నిబంధనలు చెబుతున్నాయి. ఈ అంశాన్ని తెరపైకి తెచ్చింది అధికార కూటమి. దీంతో అవసరమైన ఇరవై మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలోని నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పీఏసీ ఎన్నికయ్యే అవకాశం లేదని చర్చ నడుస్తోంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం నుంచి పన్నెండు నామినేషన్లు దాఖలు కాగా పీఏసీలో మొత్తం పన్నెండు మంది సభ్యులు, అందులో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. అయితే మొత్తం అన్ని సభ్యులకు కూటమి ప్రభుత్వమే నామినేషన్లు దాఖలు చేసింది. పీఏసీ చైర్మన్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య బుగ్గన రాజేంద్రారెడ్డి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పయ్యావుల కేశవ్ బాధ్యతలు నిర్వహించగా తాజాగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య ప్రతిపక్ష హోదా లేని పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండడంతో ఆ బాధ్యతలను కూటమి ప్రభుత్వంలోనే కీలక నేతకు కట్టబెట్టే అవకాశం ఉంది. ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోవడం, సభలో సంఖ్యాబలం లేని కారణంగా ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేని నేపథ్యంలో పీఏసీ చైర్మన్ నియామకం కూడా దక్కదన్న చర్చ నడుస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం తమకు నలభై శాతం ఓట్ షేర్ ఉందని, శాసనసభలో అధికార పక్షం, ప్రతిపక్షం రెండూ ఉంటాయి కాబట్టి ఆ దిశగా నిర్ణయం తీసుకోవాలని వైసీపీ డిమాండ్ చేస్తుంది. కాగా అధికారం కోల్పోయిన వైసీపీకి తాజా ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు పెద్ద దెబ్బ తగిలితే ఇప్పుడు కీలకమైన పీఏసీ చైర్మన్ పదవి సైతం చేజారినట్లు కనిపిస్తోంది.